లేదు.
బాగుంది సార్ మీది.
సరిపోతుంది సరిపోతుంది.
షూర్ రెడీ.
అది ఎక్కువ అవుతుంది మళ్ళీ. Ready, rolling, action.
మీరు పడిపోండి, చనిపోయారు. Mood. One more, one more, one more, one more.
Okay okay okay.
Ready.
Rolling, action. Okay,
Cut.
ఇప్పుడు క్లోజ్ అన్న.
Close దా.
కత్తి ఒకటి, అది కూడా కావాలన్నా?
ఏది?
ఇప్పుడు బ్లడ్ అయిపోయింది. ఇటు సైడ్ అయ్యి బాగా బాగా మీదకే ఎక్కువ ఆడ అది ఉన్నది చూడు, ఆడికెళ్ళి కిందికి అయ్యి, ఆడికెళ్ళి కొంచెం కిందికి. Yes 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 yes, okay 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 దా.
చాలు చాలు చాలు. రెడీ
రెడీ. ఈ డ్రామా చేసి తీసుకుంటాను అంతేగా.
మేకింగ్
Ready.
ఇంటికెళ్ళి తీయదు sir, తీయదు, షార్ట్ తీయాల్సింది.
ready, rolling, action.
Back రా.
One more, one more,
కత్తి తీసుకున్న తర్వాత
one more, one more. అది తీసుకున్న తర్వాత అంటే ఇది చేసి కంటిన్యూ చేద్దాం. ఊపు రాదు లేకపోతే.
పోసి వచ్చేసి పోసి వచ్చేసి ఆడ పోయి సార్ కాడ కాదు, ఇక సార్ సరిపోయింది.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ
ఇక్కడ పోయి.
అక్కడ కనిపించదు.
లేదు, తను లేడు, తను లేడు అనుకుంటా నాకు తెలిసి.
ఓకే దా దా దా, ఇక వచ్చేసి బాగా వరపోయి ఇక ఉన్నా కూడా చేతులు పడతాను.
రెడీ ready.
Ready, rolling, action. Frame కూడా
నోనా? One more. ఎంత కావాలి? ఇంతేనా?
కత్తి ఎత్తేది ఒకటి కావాలా?
Okay right. Ready. ప్రతి డైరెక్ట్ తెస్తాను మీది.
రెడీ అన్న, రోలింగ్, యాక్షన్. ఓ అమ్మ, చాలా లేచిపోయారు.
అవునా? సరే, Okay ready.
లేయద్దు లేయద్దు. Ready, rolling, action. Okay,
ఇది దానికే వచ్చిందా షార్ట్?
పడింది.
బయట తీద్దాం అయితే ఇంకా చాలు.